లరా పాల్ యాంగిచో గారు బల్లా కుర్చీ సైకిల్ పొందాడు, విత్ బ్రాండ్ కంపెనీ పేరు కూడా చెప్పి. అలాంటివి నేను చాలా పొందాను, చాలా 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 పొందాను.
చాలా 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 పొందారు.
మీరు కూడా పొందుతున్నారు, పొందబోతున్నారు.
మీరు కూడా పొందుతున్నారు, పొందబోతున్నారు.
ఖచ్చితంగా మీరు పొంది సాక్ష్యం ఇస్తారు.
ఖచ్చితంగా మీరు పొంది సాక్ష్యం ఇస్తారు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ధైర్యంగా ఉండండి.
ధైర్యంగా ఉండండి.
కృంగిపోయి సైతాను గాడికి అవకాశం ఇవ్వకండి.
కృంగిపోయి సైతాను గాడికి అవకాశం ఇవ్వకండి.
రోగాలకి, బలహీనతలకి, సమస్యలకి, ఇరుకులకి, ఇబ్బందులకి, అప్పులకి కృంగిపోకండి.
రోగాలకి, బలహీనతలకి, సమస్యలకి, ఇరుకులకి, ఇబ్బందులకి, అప్పులకి కృంగిపోకండి.
మీరు కృంగిపోయి దిగులు పడ్డారనుకో వాడు ఎగురుతాడు.
మీరు కృంగిపోయి దిగులు పడ్డారనుకో వాడు ఎగురుతాడు.
వాడిని ఎగరనీయకూడదు.
వాడిని ఎగరనీయకూడదు.
నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తా, దేవుణ్ణి ఆనందిస్తా ముందుకు సాగిపో.
దేవుణ్ణి మహిమపరుస్తా, దేవుణ్ణి ఆనందిస్తా ముందుకు సాగిపో.
వాడు సిగ్గుపడి పక్కకి వెళ్ళిపోతాడు.
వాడు సిగ్గుపడి పక్కకి వెళ్ళిపోతాడు.
నీ విశ్వాసం నీలో కార్యాలు జరిగించింది.
నీ విశ్వాసం నీలో కార్యం.
ఎప్పుడు ఈ మాటలే, ఈ పాటలే గుండెల్లో ఆయన విశ్వాసానికి చెత్త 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 పెట్టుకోవద్దు, పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు, భయాలు పెట్టుకోవద్దు, నిరాశలో, నిస్పృహలో, కృంగుబాట్లు, దిగుళ్ళు, విచారాలు, ఏడుపులు తే తీసేయ్.
ఎప్పుడు ఈ మాటలే, ఈ పాటలే గుండెల్లో ఆయనే ఉండాలా. ఆలోచనలు పెట్టుకోవద్దు, భయాలు పెట్టుకోవద్దు, నిరాశలో, నిస్పృహలో, కృంగుబాట్లు, దిగుళ్ళు, విచారాలు, ఏడుపులు తే తీసేయి.
విశ్వాసాన్ని ప్రోత్సహించే విధంగా పాడో, మహిమపరచుకో, కీర్తించో.
విశ్వాసాన్ని ప్రోత్సహించే విధంగా పాడు, మహిమపరచుకో, కీర్తించో, కీర్తించో.
దేవునికి మహిమ.